నిన్న హిందూపురంలో ఎమ్మెల్యే బాలకృష్ణ పర్యటనలో tdp నాయకులు హిందూపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంపై దాడి చేసినందుకు నిరసనగా ఒంగోలులో వైసీపీ నాయకులు, కార్యకర్తలు నిరసన చేపట్టారు. ముందుగా అంబేద్కర్ భవన్ వద్ద నుంచి కలెక్టర్ కార్యాలయం వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ విగ్రహం వద్ద బైఠాయించి నిరసన చేపట్టారు. ఆఫీసు ఫర్నిచర్ మరియు ఆఫీసు సిబ్బందిపై విచక్షణారహితంగా దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఒంగోలు ఇన్ఛార్జి చుండూరి రవి మాట్లాడుతూ దాడి చేసిన వారిపై కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయకుండా ప్రశ్నిస్తున్న వైసీపీ నాయకులు, కార్యకర్తలపై అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారని అన్నారు. కూటమి నాయకులు చేస్తున్న అరాచకాలకు తగిన బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయని, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వడ్డీతో సహా చెల్లిస్తామని వార్నింగ్ ఇచ్చారు. ఈ నిరసన కార్యక్రమంలో నగర అధ్యక్షులు కటారి శంకర్, రాష్ట్ర కార్యదర్శులు YV Ramanareddy, Y Venkateswararao, Kothapatnam MPP Lankapothu Anjireddy, Santhanuthalapadu అధ్యక్షులు దుంప చెంచిరెడ్డి, ఎన్జీపాడు అధ్యక్షులు శ్రీమన్నారాయణ, దేవా, రాజీవ్, వెంగారెడ్డి, సురేంద్ర, జిల్లా అధ్యక్షురాలు దుంప రమణమ్మ, రాష్ట్ర కార్యదర్శి రమణమ్మ, ప్రసన్న, మాధవి, మేరీ, స్టూడెంట్ అధ్యక్షులు రవీంద్రారెడ్డి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్. సత్యసాయి జిల్లాలో జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. హిందూపురం party ఆఫీస్ మీద జరిగిన దాడిని ఖండించాలి, ఖండించాలి హిందూపురం పార్టీ ఆఫీస్ మీద దాడిని.
అక్రమ దాడులను సైకో ప్రభుత్వం, సైకో ప్రభుత్వం, సైకో ప్రభుత్వం, జగన్ గారి నాయకత్వం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జోహార్.
జోహార్. హిందూపురం పార్టీ ఆఫీస్ మీద దాడిని వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కేసులు బనాయిస్తున్నారు. దీన్ని ఉండదు, తాత్కాలికంగా ఉంటుంది. కొన్ని రోజులు పగలు, కొన్ని రోజులు చీకటి, అశాశ్వత.
ఒకసారి మీడియా మిత్రులారా, కొంతమంది బీసీలని బలి చేశారో చూస్తున్నారు.
పార్టీ ఆఫీస్ మీద దాడిని ఖండిస్తున్నా. వైసీపీ పార్టీ ఆఫీస్ మీద దాడిని.
కూటమి నాయకులు పరిపాలించడం చేతగాక ఆర్థిక లోటుతో సతమతం అవుతా దారి మళ్లించడానికి అనేక దుస్సాహసాలకి ఒడిగడతా ఉన్నారు. వీళ్ళు ప్రభుత్వంలో పూర్తిగా వైఫల్యం చెంది అందరినీ ప్రజలను నట్టేట ముంచి రైతాంగాన్ని, విద్యార్థుల్ని, మహిళల్ని చెప్పిన హామీలన్నీ ఫెయిల్ అయ్యి ఏ ఒక్క పథకానికి నిలబడలేక అబద్ధపు కోతలతో ప్రభుత్వాన్ని నెట్టుకొస్తూ దారి మళ్లించడానికి చేసే ప్రయత్నాల్లో భాగంగా తిరుపతి లడ్డూలో కల్తీ అంటారు. ఒక తప్పుడు మాట. వీళ్ళ రాజకీయానికి, వీళ్ళ రాజకీయ అవసరాల కోసం దేవుడి మీద భక్తి లేని చంద్రబాబు పిచ్చి పిచ్చి వార్తలు రాపిస్తూ వెంకటేశ్వర స్వామి పరపతిని దెబ్బతీస్తూ తిరుపతిలో కల్తీ కలిసిందని చెప్పి అవాస్తవాలు చెప్తూ డైవర్ట్ చేస్తూ ఉన్నాడు. ఇవాళ ఆస్తులన్నీ ప్రైవేట్ పరం చేస్తా, నీకు నచ్చిన మీ బినామీలకి రూపాయికి అర్ధ రూపాయికి ఎకరాలు ఇస్తా, వేల కోట్ల రూపాయల ఆస్తుల్ని నువ్వు కాజేస్తా, కోటి సంతకాల పేరుతోటి మెడికల్ కాలేజీలు ప్రభుత్వంలో ఉంచాలని మేమందరం అడుగుతూ ఉంటే ప్రజల నుంచి వస్తున్న మద్దతుని మీరు డైవర్ట్ చేయడం కోసం కొత్త కొత్త సంఘటనలు బయటకు వస్తూ ఉన్నాయి. నిన్న హిందూపురంలో వారు రోజు మాట్లాడే మాటలు, వాళ్ళు వైసీపీ పార్టీ నాయకుల్ని, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని సోషల్ మీడియాలో మాట్లాడే మాటలు ఎన్నో ఉన్నాయి. మరి మా పార్టీ వాళ్ళు నీకు నిమ్స్ హాస్పిటల్లో ఇచ్చిన సర్టిఫికేట్ గురించి మాట్లాడితే ఎందుకు ఇంత రోషం అని అడుగుతా ఉన్నా. నువ్వు కోర్టులోంచి బయటపడటం కోసం బాలకృష్ణ గారు కోర్టులోంచి బయటపడటం, కేసులోంచి బయటపడటం కోసం కోర్టులో ప్రొడ్యూస్ చేయడానికి నువ్వు తీసుకున్న సర్టిఫికేటే కదా మానసిక స్థితి బాగలేదని. ఆ విషయం మాట్లాడితే అంత కోపం ఎందుకు వస్తుంది అంటే, నిజం మాట్లాడితే మీ కోపాలు, మీ ప్రభుత్వం ఫెయిల్ అయిందంటే మీ కోపాలు, మీరు ఆస్తులు అమ్ముకుంటున్నారంటే మీ కోపం, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేయొద్దంటే కోపం, రైతులు నష్టపరిహారం ఇవ్వమంటే కోపం, పిల్లలకు ఫీజు రీయింబర్స్మెంట్ అంటే కోపం, మహిళలకు ఇస్తానన్న 1500, ఆడపిల్లలకు ఇస్తానన్న నెల నెల 1500 అడిగితే కోపం, నిరుద్యోగ భృతి అడిగితే కోపం. ఈ ప్రభుత్వం అన్ని రకాలుగా అలివి కాని అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి పరిపాలించడం చేతకాక ఈ సంవత్సరం మీకు రెవెన్యూ లోటు ఎంత పెరిగిందో మీరే సిగ్గుపడండి. మీరు ఒక చోట అరచోట బలం ఉంటుందేమో, జగన్మోహన్ రెడ్డి గారి శక్తి ఏందో, జగన్మోహన్ రెడ్డి గారి యువశక్తి ఏందో మీ అందరికీ బాగా తెలుసు. సింహాన్ని తట్టి లేపమాకండి అని సందర్భంగా చెప్తున్న కూటమి నాయకులకి అనవసరంగా గెలికి కాలు దువ్వి రేపు రెచ్చగొట్టుకోవద్దని సందర్భంగా తెలియజేస్తున్నా. మీ అరాచకాలని, అన్యాయాల్ని మేము ఎండగడతానే ఉంటామని వైఎస్ఆర్ పార్టీ జగనన్న ఆధ్వర్యంలో మేము అన్నిటికీ మీపై పోరాటానికి మేము సిద్ధంగా ఉంటామని తెలియజేస్తా ఉన్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గొంతు నొక్కాలనే ఉద్దేశం మీద, ఈ పార్టీని నిర్వీర్యం చేయాలనే ఉద్దేశంతో ఈ దాడులను జరుగుతున్నాయి. ఎప్పటికీ ఏం కావు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 16 నెలలు జైల్లో ఉండి వచ్చారు. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడికి పోలేదు. మీరు ఎంత అణచాలని చూస్తే అంతా ఇది భవిష్యత్తులో ఈ పార్టీ ఎదుగుతుందే కానీ ఇది తగ్గే ప్రసక్తి లేదు. భవిష్యత్తులో ఇలాంటి దాడులు చేయటం మీ పార్టీకి కానీ మీకు కానీ మంచిది కాదని తెలియజేస్తూ,
హిందూపురం నియోజకవర్గంలో బాలకృష్ణ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అంతకుముందు వాళ్ళ అన్నగారు హరికృష్ణ గారు ప్రాతినిధ్యం వహించేవాళ్ళు. అంతకుముందు వాళ్ళ తండ్రి గారు ఎన్టీ రామారావు గారు కూడా హిందూపురంలో ఎమ్మెల్యే అవటం జరిగింది. ఆ క్రమంలో ఇప్పుడున్నటువంటి ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి వాళ్ళ భర్త గారు అక్కడేం ఎలాంటి ఘోరమైన పదాలు కూడా వాడలేదు. ఒక 30 సంవత్సరాల నుంచి ఈ హిందూపురానికి బయట నుంచి వచ్చి ఎమ్మెల్యేలు అవుతున్నారు. వాళ్ళు ఎప్పుడు అందుబాటులో ఉండరు. వాళ్ళు పిఎల్ని పెట్టి 4 మండలాలకి ఇక్కడ ఇబ్బంది పెడుతున్నారు. నిజానిజాలు తెలుసుకోవట్లేదు. ముఖ్యంగా బాలకృష్ణ గారు వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గం బాగా వెనకబడింది. లోకల్ వాళ్ళం మేము, ఈసారి మమ్మల్ని సహకరించండి. బాలకృష్ణ గారు ఏదంటే అది జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అని అదని ఇదని అంటున్నారు. సైకో సర్టిఫికేట్ ఉన్నది బాలకృష్ణ గారికి తప్ప జగన్మోహన్ రెడ్డి గారు కాదు. ఇది వాడిన పదాలు. ఇందులో ఏం తప్పు ఉందండి? ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, పోలీసు వారు కానీ, ప్రజానీకం దోనపోయేటువంటి ప్రజానీకం కానీ, ముఖ్యంగా విలేకరులు కానీ ఒక్క మాట కూడా పరుష పదజాలం వాళ్ళు వాడలేదు. వరే అని కానీ, ఇంకోటి అని కానీ, వాడని కానీ, వీడని కానీ కూడా అనలేదు. దానికి ఆయనకి అంతలా కోపం రావాల్సిన అవసరం వచ్చిందంటే నేను అనుకోవటం, ఫస్ట్ ఈ pavankalyan గారిని తిట్టడం జరిగింది ఛానల్ నాడు. ఆ తర్వాత ఈ సినిమాల్లో నటించే మహిళల్ని అవసరమైతే ముద్దు పెట్టుకోవాలా, కడుపు చేయాలి అంటే చండాల పదాలు. ఆయన ఏమాత్రపు ఆ హీరో, ఆయనకు మళ్ళీ అభిమానులు, ఆయనకు మళ్ళీ 3 సార్లు ఎన్నికల్లో గెలిపించటం, అక్కడ ఉన్నటువంటి ప్రజలు లేకుంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బాలకృష్ణ ఫ్యాన్స్ వాళ్ళు కూడా సహృదయంతో ఆలోచించాలి. ఆయన వాడే పదజాలం, ఆయన నడిచే నడక, ఆయన చేసే చేష్టాలు స్టేజీ మీద కానీ కింద కానీ, అదేమంటే ఆయనకు పెద్ద సర్టిఫికేట్, ఆయన ఏమి లోపల దాచుకోడు, ఆయన బోలా శంకరుడు, ఆయన చాలా మంచి, అవన్నీ ఉట్టి మాటలు, గర్విష్టి. నేను ఒక క్యాసెట్లో చూశాను, కోట శ్రీనివాసరావు గారు అప్పుడెప్పుడో ఎన్టీ రామారావు గారిని అనుకరించేటువంటి వేషాన్ని ఒక వేషం వేస్తే ఎక్కడో ఎదురు పడితే బాలకృష్ణ కోట శ్రీనివాసరావు గారు పెద్ద సీనియర్ యాక్టర్, ఆయన అయ్యా బాగున్నావు అని అంటే కేకరిచి నా ముఖం మీద ముందేశాడు, ఉమ్మేశాడు. అటువంటి చరిత్ర కలిగినటువంటి వాడు ఈ బాలకృష్ణ అని కోట శ్రీనివాసరావు గారే ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. అంతలా సీనియర్ యాక్టరు, డ్రామా ఇక్కడ నాటకాలు వేసేటువంటి ఆయన సినిమాల్లోకి పోయి 30 సంవత్సరాలు, ఆయన 50 సంవత్సరాలు సర్వీస్ ఉన్నది, బ్రహ్మాండమైన యాక్టర్. ఆ యాక్టర్ని ముఖం మీద ఉమ్మేశాడంటే ఎంత కండకావరం, ఎంత బలుపు, ఎంత నీచమైనటువంటి మనస్తత్వం. మేమే గొప్ప, మా జీన్సే గొప్ప అన్నాడంటే ఎంత అహంకారం. బాలకృష్ణ ఫ్యాన్స్ సహృదయంతో ఆలోచించాలని ఈ సభ, ఈ వేదిక ద్వారా కోరుకుంటున్నాను. ఆ తర్వాత సౌమ్యుడైనటువంటి చిరంజీవి గారిని, ఈ రోజున చిరంజీవి గారి సినిమాలో పెద్ద దిక్కు, చిరంజీవి గారికి ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద మంచి ఫాలోయింగ్, ఫ్యాన్స్ ఉన్నటువంటి అన్ని పార్టీల్లో ఉన్నటువంటి మనిషి. అటువంటి ఆయన్ని వాడు ఈడు అని పదజాలం వాడితే ఇక్కడ ఉన్నటువంటి ఆయన ఫ్యాన్స్ కానీ, ఆయన తమ్ముడు ఫ్యాన్స్ pavankalyan ఫ్యాన్స్ కానీ, లేకుంటే pavankalyan పెట్టినటువంటి పార్టీ అభిమానులు కానీ ఖండించల. అది ఖండించకపోగా మళ్ళా తిరిగి బాలకృష్ణని ఒక 4 మాటలు అనుంటే ఒళ్ళు జాగ్రత్త పెట్టుకో, మర్యాదగా ఉండు అని అనుంటే ఈ రోజున మన పార్టీ ఆఫీసు మీద ఈ దాడి జరిగేది కాదు. బాలకృష్ణ గారికి కానీ, tdp వారికి కానీ, కూటమి ప్రభుత్వం వారికి కానీ, వాళ్ళ ఫ్యాన్స్ వారికి కానీ మేము ఈ వేదిక ద్వారా హెచ్చరిస్తున్నాం. మేము మీరు ఏదో ఎకిలిగా శకిలిగా మాట్లాడితే సహించటానికి, తలకాయించుకొని వెళ్ళటానికి మేమేమి పాపం చిరంజీవిలాగా మెతకోళ్ళం కాదు, pavankalyan లాగా ఏదో చంద్రబాబు నాయుడు గారు చెప్తే ఆ పక్కకు సర్దుకొని ఊరుకునే మనస్తత్వం కాదు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ మీద అనవసరంగా బాలకృష్ణ ఫ్యాన్స్ కానీ వాళ్ళ తెలుగుదేశం వాళ్ళు కానీ దాడి చేస్తుంటే చూస్తూ ఊరుకోవటానికి మేము, మాదొక పార్టీ, మాకు ఒక ఎజెండా ఉంది. మేము ప్రధాన ప్రతిపక్షమైనటువంటిది. మాకు ఈ జనంలో 45 నుంచి 50% ఓట్లు ఉన్నటువంటి పార్టీ. ముఖ్యంగా మా నాయకుడు రోసం మీస నాయకుడు. ఇట్లాంటి ఎకిల్ చేష్టాలు చేస్తే ఊరుకునే ప్రశ్నే లేదు.